మెట్రో ప్రయాణికులు గుడ్ న్యూస్. త్వరలో హైదరాబాద్లో మెట్రో కోచ్ల పెంపు. ప్రస్తుతం 3 ఉండగా 6కు పెంచే యోచనలో సర్కార్. ఎల్ఎన్టీతో చర్చలు జరుపుతున్నాం. అసెంబ్లీ సాక్షిగా మంత్రి శ్రీధర్బాబు ప్రకటన. ఇప్పటి వరకు 63 కోట్ల మందికి పైగా ప్రయాణం. నిన్న ఒక వీడియో చూశాను నేను మన రాయదుర్గం స్టేషన్ దగ్గర. అసలు ఎంత జనం అంటే నుంచోడానికి కూడా ఖాళీ లేనంత జనం, కనీసం నుంచోడానికి కూడా. అంటే 3 బోగీలే ఉన్నాయి, ట్రైన్లు తక్కువ ఉన్నాయి, పైగా పీక్ ఆఫీస్ అవర్స్లో పరిస్థితి దారుణంగా ఉంటుంది. నిజంగా 6 బోగీలు వేయటంతో పాటు కొంత ఫ్రీక్వెన్సీ కూడా పెంచాలి ట్రైన్స్వి, లేకపోతే చాలా ఇబ్బంది పడుతున్నారు జనం. స్వయంగా నేనే చూశాను, నేనే మెట్రోలో వెళ్ళాను. కనీసం నుంచోడానికి కాలు పెట్టి ఒక్క కాలుతో నుంచునే పరిస్థితి ఉంది మెట్రోలో. ఇంకా నయం డోర్స్ క్లోజ్ అయిపోతాయి కాబట్టి పర్వాలేదు, కానీ లేకపోతే మన ఆర్టీసీ బస్సుల్లాగా వీటికి కూడా ఉంటే ఏలాడతా వెళ్ళే వాళ్ళందరం ఫ్లైఓవర్ల పైన. అలా ఉంది పరిస్థితి మెట్రోలో. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య అధిగమించడానికి ఎక్కువ దూరం తక్కువ సమయంలో చేరుకోవడానికి అనుకూలంగా ఉంది. దీంతో మెట్రోకు డిమాండ్ పెరిగింది. ఇదైతే వాస్తవం, మెట్రోకు డిమాండ్ పెరిగిందని. కాగా ప్రయాణికుల రద్దీ అంతకంతకు పెరుగుతూ వచ్చింది. భాగ్యనగరం మెట్రో రైల్ కొద్ది కాలంలోనే విశేష ప్రజాదరణ పొందుతుంది. ట్రాఫిక్ కాలుష్యరహిత ప్రయాణాన్ని అందిస్తూ విభిన్న వర్గాలకు చేరువైంది. 7 ఏళ్లు పూర్తి చేసుకున్న హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు మెరుగైన రవాణా అందిస్తూ రికార్డులు క్రియేట్ చేస్తుంది. దాదాపు ఇప్పటి వరకు 63 కోట్ల మందికి పైగా ప్రయాణం చేశారు. అంటే సగటున ప్రతిరోజు 4.75 లక్షల మంది మెట్రో ప్రయాణం చేస్తుండగా గరిష్టంగా 5.63 లక్షల మంది ప్రయాణికులు జర్నీ చేసినట్టు గణాంకాలు చెబుతున్నాయి. మెట్రో ప్రాజెక్టులో ఢిల్లీ మెట్రో ప్రథమ స్థానంలో ఉంటే హైదరాబాద్ మెట్రో మూడో స్థానం కొనసాగుతుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో మెట్రో రైళ్లు బ్యాక్ బోన్గా ఉంటున్నాయి. ప్రారంభంలో మెట్రో ప్రయాణాలపై అంతగా ఆసక్తి చూప నగరవాసులు ఆ తర్వాత మెల్లమెల్లగా మెట్రో ప్రయాణం వైపు మొగ్గు చూపారు. ప్రస్తుతం LB Nagar to Miyapur, Nagole to Rayadurgam, JBS to MGBS 3 కారిడార్లో సేవలు అందిస్తుంది. ప్రస్తుతం 3 కారిడార్లను ప్రయాణికుల రద్దీ ఎక్కువగానే ఉంటుంది. యాక్చువల్లీ ఈ ఫ్రీ బస్ తీసుకొచ్చారు కదా, అప్పుడు మెట్రో వాళ్ళు కొంచెం గొడవ చేశారంట. ఈ ఫ్రీ బస్ తేవటం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, మెట్రో ఎక్కే వాళ్ళు తగ్గిపోతారేమో అని కొంత గొడవ చేశారు. అయితే ఇనీషియల్గా కొత్తల్లో చాలామంది మహిళలు ఫ్రీ బస్కి మొగ్గు చూపారు. ఆ టైంలో కొంచెం తగ్గింది అనిపించింది, కానీ మళ్ళీ విపరీతంగా పుంజుకుంది మెట్రో. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో ఉద్యోగులు, విద్యార్థులు సైతం మెట్రో జర్నీ చేసేందుకు ఇష్టపడుతున్నారు. బిజినెస్ వేళల్లో కనీసం కాలు నిలపలేని పరిస్థితి. ప్రస్తుతం ట్రైన్లో కూర్చొని ప్రయాణాలు చేసేందుకు ఏమాత్రం అవకాశం దొరకటం లేదు. ఈ క్రమంలోనే మెట్రో కంపార్ట్మెంట్ల సంఖ్య పెంచాలని ప్రయాణికులు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. మెట్రో ప్రయాణికుల రద్దీపై రాష్ట్ర మంత్రి శ్రీధర్బాబు అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. ప్రయాణికుల సౌకర్యార్థం మెట్రో కోచ్ల సంఖ్య పెంచే యోచన ఉన్నట్టు తెలిపారు.
ప్రస్తుతం హైదరాబాద్ మెట్రో రైల్ 3 కోచ్లతో నడుస్తుంది. కావున రద్దీని దృష్టిలో ఉంచుకొని అదనపు కోచ్లను ఏర్పాటు చేయాలన్న అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు మంత్రి శ్రీబాబు తెలిపారు. మెట్రోను 3 కోచ్లతో నడిపేందుకే డిజైన్ చేసినట్లు మంత్రి తెలిపిన మంత్రి దాన్ని 6 కోచ్లుగా మార్చేందుకు ప్లాన్ చేస్తున్నామన్నారు. త్వరలోనే 6 కోచ్లుగా అప్గ్రేడ్ చేసేందుకు మెట్రో అధికారులు ఎల్ఎన్టీతో చర్చలు జరుపుతా ఉన్నారు. దీంతో పాటుగా రెండో దశలో చేపట్టబోయే పనులపైన డిపిఆర్ రెడీ అయింది. శంషాబాద్ విమానాశ్రయం వరకు నిర్మించేందుకు ప్రతిపాదించిన మెట్రో మార్గం పలు ప్రత్యేకతల సమాహారంగా ఉండబోతుంది. ఎయిర్పోర్ట్ కారిడార్లో అండర్ గ్రౌండ్ మార్గం నిర్మించేలా ప్రణాళిక రెడీ చేశారు. Nagole to airport, Rayadurgam to Kokapet, MGBS to Chandrayangutta, Miyapur to Patancheru, LB Nagar to Hayath Nagar, Miyapur to Patancheru అవకాశం ఉన్న చోట డబుల్ డెక్కర్ కూడా నిర్మించనున్నారంట. సో ప్రస్తుతానికైతే ఇది ఒక మంచి ఆలోచన, కానీ ఎంతవరకు సాధ్యమనేది చూడాలి. ఎందుకంటే కొన్ని చోట్ల మనకి మెట్రో స్టేషన్లు మరీ దగ్గర దగ్గరగా ఉంటాయి. ఉదాహరణకి తీసుకుంటే ఎస్ఆర్ నగర్ నుంచి అమీర్పేట మెట్రో స్టేషన్ చాలా కొంచెం గ్యాప్లోనే ఉంటుంది. మరి 6 కోచ్లు కనుక ఏర్పాటు చేస్తే అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆ ట్రైన్ వేగం అందుకోవటం కానీ, స్లో అవటం కానీ, ఆగటం కానీ కొంచెం ఇబ్బంది ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే మనం చూస్తుంటాం కొన్ని సాంకేతిక సమస్యలు ఏర్పడి అప్పుడప్పుడు మెట్రో రైలు మధ్యలో ఆపేస్తున్నారు, వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ముందుకెళ్తున్నాయి, ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. మరి 6 కోచ్లుగా అంటే దీన్ని 3 కోచ్లకే డిజైన్ చేశారు వాళ్ళు. మరి 6 కోచ్లు ఏర్పాటు చేస్తే అది ఎంతవరకు అవుతుందో చూడాలి. అయితే నా అభిప్రాయం అయితే 6 కోచ్లు ఏర్పాటు చేయడం కన్నా 3 కోచ్లే ఫ్రీక్వెన్సీ ఎక్కువ, అంటే 2 మినిట్స్కి ఒకసారి ఉండేట్టుగా ఏర్పాటు చేస్తే బెటర్ ఏమో నా అభిప్రాయం. ఎందుకంటే 6 కోచ్ల్లో ఉంటే 6 కోచ్ల్లో ఎక్కి జనం దిగాలంటే కనీసం ఒక్కొక్క మెట్రో స్టేషన్లో నిమిషం నుంచి 2 నిమిషాలు ఆపాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక 3 కోచ్లే కాబట్టి మనకి ప్రతి మెట్రో స్టేషన్లో నిమిషం ఆపుతారు. కానీ 6 కోచ్లు ఉన్నాయంటే 2 నిమిషాలు ఆపాల్సి ఉంటుంది, అంతమంది జనం దిగాలి కాబట్టి, ఎక్కాలి కాబట్టి. సో డిలే అయిపోతుంది, టైం పెరిగిపోతుంది, ఫ్రీక్వెన్సీ తగ్గిపోతుంది. కాబట్టి 6 కోచ్లు అనే అంశం కన్నా ఎక్కువ ఫ్రీక్వెన్సీ అంటే నెంబర్ ఆఫ్ ట్రైన్స్ పెంచితే బెటర్ ఏమో అనేది నా అభిప్రాయం. మరి చూడాలి వీళ్ళు ఏం చేస్తారు. ఏది ఏమైనా ఖచ్చితంగా అటు ఫ్రీక్వెన్సీ అన్నా పెంచాలి, ఇటు కోచ్లు అన్నా పెంచాలి. చాలా ఇబ్బంది ఉంది మా మెట్రోల్లో. దీంతోపాటుగా ఒక అంటే ఫ్రీక్వెన్సీ మనం చెప్పలేం కానీ ఒక 3-4 తర్వాత అంటే 3-4 ట్రైన్ల తర్వాత ఒక ట్రైన్ పర్టికులర్గా ఒక ట్రైన్ కేవలం లేడీస్ కోసం అలాట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా నా అభిప్రాయం. ఎందుకంటే నేను చూస్తున్న మెట్రోలో, నేను మెట్రోలోనే ప్రయాణం చేస్తా రోజు, మెట్రోలో నేను చూస్తున్నాను మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నుంచోడానికి వాళ్ళకు ఒక కోచ్ ఇచ్చినప్పటికీ కూడా ఆ కోచ్ సరిపోవట్లేదు, మిగతా చోట ఎక్కాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి 3 అంటే ఫ్రీక్వెన్సీ పెంచి 3 ట్రైన్స్కి ఒకసారి ఒక special only ladies special train ఒకటి రన్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సాధ్యాసాధ్యాలు ఒకసారి పరిశీలించండి.